మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Shraddha Bhakti channel. కష్టాలలో ఉన్నప్పుడు మనకు ఒక వ్యూవర్ అడిగినటువంటి ప్రశ్న ఇది. కష్టాలు తగ్గించడానికి ఏ దేవతను పూజించాలి? జీవితంలో ఎదురవుతున్నటువంటి కష్టాలు తగ్గించడానికి ఏ దేవతకు పూజ చేయడము ఉత్తమము అని చెప్పడం జరుగుతున్నది. ఇక్కడ అందరూ కూడా ఎస్పెషల్గా మన కష్టాలను అంటే మనకు కావాలి అని చెప్పి ఎవరు కూడా కష్టాన్ని మనకు తీసుకొని వచ్చేటువంటి పరిస్థితి ఉండరు. కష్టానికి గురి చేసేటువంటి పరిస్థితి కూడా ఎవరికి ఉండదు. ఇక్కడ మనము చేసుకునేటువంటి సత్కర్మల వల్ల తప్పకుండా మంచి ఫలితాన్ని అయితే పొందుతాం. ఇక్కడ ధర్మో రక్షత రక్షత అనడం జరుగుతున్నది కనుక ధర్మానికి ఎవరైతే కట్టుబడి ఉంటారో ఒకరిని ముంచాలి అని కానీ లేదా ఒకరిని తగ్గించాలి అని కానీ ఇలాంటి ఆలోచనలు ఏమీ లేకుండా విచ్చలవిడిగా కూడా ఒక ఆ మాట నేను అనకూడదు కానీ ఒక వేరే విధంగా ఆ యొక్క జీవనాన్ని గడిపినట్టయితే వారికి ఏ ఏ ఏ పూజ చేసినా కూడా ప్రతిఫలం ఉండదు, ఎవరిని కొలిచినా కూడా రిజల్ట్ అనేటువంటిది రాదు. కనుక మనం వెళ్ళేటువంటి మార్గం మంచి మార్గం అయితే ఖచ్చితంగా కూడా మంచివారే తారసపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇప్పుడున్నటువంటి యొక్క కలియుగంలో విశేషంగా గణపతి నవరాత్రులు, దుర్గా నవరాత్రులు విశేషంగా అందరూ చేశారు. కనుక కలియుగంలో విశేషంగా గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన ఇవి రెండు ఎంతో విశేషం. ఇవి రెండు ఎందుకు అంటే రాహువు కేతువుకు మనిషి యొక్క జీవితంలో ఎంతో ఆ యొక్క దశ వచ్చినా ఆ యొక్క పీరియడ్స్ వచ్చినా కూడా మొత్తం కంప్లీట్గా కూడా డౌన్ అప్ చేసేటువంటి పరిస్థితి. మరి ఈ రాహువుకు అధిపతి దుర్గా అమ్మవారు, కేతువుకు అధిపతి గణపతి. మరి ఈ కలియుగంలో కేవలము ఈ యొక్క మాయ అంటే మాయ మాత్రమే నడుస్తుంటుంది. ఏదో ఉంది లేనిది ఉన్నది అనుకోవడము, ఉన్నది లేదు అనుకోవడము, ఇదే సిచ్యువేషన్ జరుగుతుంది. దీనికి సంబంధించి మొత్తము కూడా రాహు అధిపతి. కనుక ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా దుర్గా అమ్మవారును, గణపతి ఆరాధన ప్రతి నిత్యము కూడా చేసుకున్నట్టయితే తప్పకుండా ఎంతో కొంత కష్టాల నుండి బయటపడేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మన జాతకరీత్యా దశ అంతర్దశలకు సంబంధించినటువంటి ప్రత్యేక అధిపతి ప్రత్యధిపతులు ఉంటారు. మన జాతకరీత్యా ఉదాహరణకు సూర్యుని దశ నడుస్తూ ఉంది. సూర్యునికి సంబంధించి విష్ణుమూర్తి ఆరాధన కానీ లేదా సూర్య భగవాను ఆరాధన కానీ చేస్తుంది డబ్బుకు సంబంధించి. అదేవిధంగా గురు దశ నడుస్తూ ఉంది. మరి గురువుకు సంబంధించి ఏమిటయ్యా? గురువులను పూజించుకోవాలి, దత్తాత్రేయ స్వామిని ఆరాధించుకోవాలి.
ఇలా ఇక శుక్రుడు అంటే లక్ష్మీ అమ్మవారు, శని భగవానుడు అంటే ఈశ్వరుడు. ఇట్లా మనము ఏ గ్రహము వలన ఇబ్బంది పడుతూ ఉన్నాము అనేటువంటిది ముందు తెలుసుకొని ఆ గ్రహానికి సంబంధించి అధిపతి ప్రత్యధిపతులు ఉంటారు. వారిని కొలుచుకోవడం వల్ల విశేషంగా మంచి ఫలితం ఉంటుంది. కానీ మాకు జాతకరీత్యా ఎలాంటి జాతకము తెలియదు, ఏది తెలియదు అని అనుకునేటువంటి వారు దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన చేసుకున్నట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వీటితో పాటుగా బిగ్ బాస్ ఎట్లాగో ఈశ్వరుణ్ణి మన శివుని ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు అన్నట్టుగా ఖచ్చితంగా ఈశ్వర ఆరాధన అనేటువంటిది చాలా అవసరము. ఈ ఆరాధనతో పాటుగా ప్రతి మాస శివరాత్రి రోజు కుదిరితే రుద్రాభిషేకం కానీ, ఈశ్వరునికి ప్రదోష కాలంలో అభిషేకం కానీ చేసుకుంటూ ఉండాలి. మొత్తం మీద అమ్మవారిని ఎవరైతే పట్టుకుంటారో అమ్మవారి యొక్క పాదాల మీద ఈ యొక్క నవగ్రహాలు ఉంటాయి. కనుక అమ్మవారి ఆరాధనలో ఎవరైతే ఉంటారో తప్పకుండా వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఖచ్చితంగా కలియుగంలో ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్నకు కష్టాలు తగ్గించడానికి ఏ దేవతను పూజించాలి అంటే ఖచ్చితంగా అమ్మవారు అనే మాత్రమే సమాధానం వస్తుంది. కనుక ఆ యొక్క అమ్మవారి యొక్క పాదాలను శరణు కోరుకున్నట్టయితే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది.